Friends, ఈ వీడియోలో నేను మీకు మీ ఫోటోలకి అసలు ప్రాణం పోసేటువంటి చాలా అద్భుతమైన camera యాప్ను ఒక దాన్ని చూపిస్తాను. ఒక్కసారి మీరు దీంట్లో ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా ఈ యాప్ అనేది చాలా బాగా నచ్చుతుంది. మనం చాలా మొబైల్లో చూడండి, రియల్మీ కానీ కొన్నిట్లో ఆటోమేటిక్గా ఇస్తున్నాడు, బట్ కాకపోతే అలాంటి లేని మొబైల్స్లో అయితే ఇది చాలా సూపర్గా పనిచేస్తుంది. దీనికోసం స్వీట్స్ వెల్పీ అని చెప్పి మనకి ప్లేస్టోర్లో ఒక యాప్ ఉంది, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, కావాలంటే మీరు అక్కడి నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఓపెన్ చేయగానే మనకి ఇది ఇలా వస్తుంది. ఇందులో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటి గురించి క్లియర్గా నేను చూపిస్తాను మీకు. మీకు ఏదైనా యాడ్స్ పైన వస్తుంటాయి, సో వాటిని అయితే పట్టించుకోమాకండి. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి మనకి ఇక్కడ camera సింబల్ కనిపిస్తుంది కదా, దీని మీదకి వెళ్ళిపోయి మనం డైరెక్ట్గా కెమెరాతో ఫొటోస్ తీయొచ్చు. ఓకేనా? ఆ కెమెరాలో వచ్చే పిక్చర్స్ ఎలా ఉంటాయి అంటే చాలా నీట్గా మీ ఫేస్ని ఎడిట్ చేసినట్టు చాలా బాగా వస్తాయి. బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా చాలా వైట్గా కనిపిస్తారన్నమాట వీటిలో. అలాగే చూడండి, ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళిపోయి మన దాంట్లో ఉన్న ఆల్రెడీ ఓల్డ్ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మోడిఫై చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ ఎఫెక్ట్స్ అని ఉన్నాయి చూసారా, వీటిలో చాలా కలెక్షన్స్ అంటే చాలా ఉన్నాయి. మీకు ఏ కావాలంటే వాటిని ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మిగతావి కూడా కాలేజ్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఒక్కో దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి ఎడిట్లోకి వెళ్ళి చూద్దాం. మనం ఎడిట్లోకి వెళ్ళిపోతే మనకి ఫొటోస్ మొత్తం ఇలా కనిపిస్తాయి. నేను ఒక పిక్ అనేది సెలెక్ట్ చేశాను. చేసిన తర్వాత దీన్ని ఎంత నీట్గా చూడండి, ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా, దీన్ని ఎంత వైట్గా చేయొచ్చో చూడండి. ఇక్కడ ఆటో మీద కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఈ ఫేస్లో వచ్చేటువంటివన్నీ మారిపోతాయి. ఇదిగో చూడండి, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఓల్డ్ పిక్. ఇక్కడ మీకు సైడ్లో చిన్న డాగ్స్ కనిపిస్తున్నాయి కదా, దీని మీద చూస్తే మనకు ఓల్డ్ పిక్కి new పిక్కి తేడా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ స్మూత్ అనేది ఉంది కదా, దీని మీద క్లిక్ చేసామంటే మనకి ఎంతవరకు స్మూత్నెస్ కావాలి అన్నది మనం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఓల్డ్ పిక్కి దానికి మనం డిఫరెన్స్ కూడా చూసుకోవచ్చు. స్కిన్ టోన్ అని కనిపిస్తుంది కదా, దీని మీదకి వచ్చేసి మీరు స్కిన్ టోన్ని కూడా పెంచేసుకోవచ్చు. చూడండి, ఇందాక దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉన్నది. ఇది ఒక్కటే కాదు, ఇక్కడ మీకు మళ్ళీ 3 కాలమ్స్ కింద ఇంకా మీకు కనిపిస్తున్నాయి కదా, వీటన్నిటిని కూడా ఒకసారి సెట్ చేసి చూడండి. అలాగే మన నోస్ని చిన్నగా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫోటో ఎడిటింగ్ అయిపోగానే ఇక్కడ మీకు డౌన్లోడ్ సింబల్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇది ఆల్బమ్లో సేవ్ అయిపోతుంది. ఓకేనా? ఇదే కాకుండా కెమెరాను కూడా చూపిస్తాను మేము మీకు. ఇక్కడ చూడండి, camera సింబల్ వేస్తుంది కదా, చూడండి, నేను camera మీద ట్యాప్ చేశాను, బ్యాక్ camera పెట్టాను. ఒక చిన్న కీ చైన్ కూడా ఎంత అందంగా వస్తుందన్నది మీరు చూడొచ్చు. ఓకేనా? ఇది ఒక్కటే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్లో తీసుకోవడానికి కూడా మనకి ఇప్పుడు ఉంది. ఇదిగోండి, ఇక్కడ బ్యూటీ మీద సెలెక్ట్ చేసి మీకు ఎంత కావాలి అన్నది సెట్ చేసుకోవచ్చు. అంటే ఈ పిక్చర్ని అందంగా మార్చడానికి అనమాట. మీకు ఎంత కావాలంటే అంత లెవెల్ పెట్టుకోవచ్చు. అలాగే చూడండి, ఇక్కడ ఇది ఉన్నాయి కదా, అంటే డిఫరెంట్ షేడ్స్లో పైన కింద పిక్ వచ్చేసేటప్పుడు మనం చాలామందిని చూస్తుంటాం, 4-5 ఫోటోలు వచ్చి మిడిల్లో ఒక ఫోటో వచ్చేటట్టు ఎడిటింగ్ చేసుకుంటుంటారు. సో అలాంటి వాటికి కూడా మనం పెట్టేసుకోవచ్చు. అండి ఇక్కడ మీకు ఫిల్టర్స్లో కూడా మీకు కావాల్సినటువంటి ఫిల్టర్స్ చాలా ఉన్నాయి. ఈ ఫిల్టర్స్ని కూడా యూస్ చేసుకొని మీరు ఫొటోస్ తీసుకోవచ్చు. అలాగే చూడండి, ఇక్కడ నేను ఒకసారి చూపిస్తాను, ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే ఇదంతా నీట్గా వచ్చింది. ఓకేనా? సో మనం వీటిని జస్ట్ ఇలా సేవ్ కొట్టేసి సేవ్ చేసేయచ్చు. మనం ఇక్కడ ఇంకా మీకు కావాల్సినవి చాలానే ఉన్నాయి. వీటిలన్నిటిలో నుంచి కూడా మనం వీటిని డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. చూడండి, మీకు ఎలా కావాలంటే ఆ మూడ్లో వచ్చేసేటువంటి పిక్స్ని కూడా మనం తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.